ఎందుకంటే ఇది రాజ్యాంగ విరుద్ధమైన చట్టం, ప్రజా విరుద్ధమైన చట్టం, సన్నకారు చిన్నకారు రైతులకు విరుద్ధమైన చట్టం. ఈ చట్టంపై నిరసన తెలియజేస్తున్న న్యాయవాదుల ఈ సభకు విచ్చేసిన కేఏ పాల్ గారిని సభని అలంకరించవలసిందిగా వారిని సమనయంగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు ప్రజల్లో ఉండి ప్రజల కోసం పోరాడే వ్యక్తిగా ఆయనకి ఇరు రాష్ట్రాల్లో మంచి పేరుంది. మరి మా సమస్యలు తెలుసుకుని వారు ఇక్కడికి వచ్చి మాకు మద్దతు తెలపడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ చట్టం గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. ఏంటంటే ఇది రాజ్యాంగ విరుద్ధమైన చట్టం, ప్రజా విరుద్ధమైన చట్టం, సన్నకారు చిన్నకారు రైతులకు ఇది చాలా నష్టం చేసే చట్టం. ఎవరికైతే ప్లాట్ ఉందో, ఎవరికైతే ల్యాండ్ ఉందో, ఎవరికైతే చిన్న భూమి ఉందో, ఎవరైతే అద్దెకుంటున్నారో, ఎవరైతే లీజ్ ఎంటర్ అవుతారో, ఇలా అన్ని విధాలుగా ప్రతి కుటుంబానికి కూడా ఇది సంబంధించిన చట్టం. కాబట్టి ఇది చాలా ప్రజా వ్యతిరేకమైన చట్టం. ఇటువంటి చట్టాన్ని మరి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం అనేది చాలా డేంజర్ సిగ్నల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే న్యాయవాదులుగా, న్యాయకోవిదులుగా, చట్టం తెలిసిన వాళ్ళుగా ఇటువంటి న్యాయ విరుద్ధమైన చట్టం, ప్రజా విరుద్ధమైన చట్టం రావడంతో మీ అందరం కూడా మా కోర్టులు బహిష్కరిస్తూ మేము నిరసన తెలియజేయడానికి ఈ రోజు రావడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రజలకి నష్టం కలిగించే చట్టం కాబట్టి ప్రజల్లో అవగాహన కలిగించాలి. ఎందుకంటే ఒక్క నిమిషాలు చట్టం గురించి నేను చెప్తాను. ఏంటంటే ఎప్పుడైతే ఎక్కడైనా సివిల్ తగాదా వస్తే కనుక ఎవరైనా సరే ముందు పోలీస్ స్టేషన్ కానీ లేకపోతే కోర్టుకు కానీ వెళ్తారు. ఈ చట్టం వల్ల ఏం జరుగుతుందంటే, అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఏం చెప్తారంటే ఇది సివిల్ చట్టం కాబట్టి మీరు వెళ్ళి సివిల్ తగాదా కాబట్టి మీరు కోర్టుకు వెళ్ళమని చెప్తారు. కానీ కోర్టుకు వెళ్ళినప్పుడు ఇప్పుడు ఈ చట్టం వల్ల ఏమవుతుందంటే కోర్టులకి సివిల్ తగాదాలు వాళ్ళు చూసే పరిధి లేకుండా ఈ పరిధిని రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. ఇది ఎంత దారుణమైన విషయం అంటే దాదాపు 500 మంది వరకు న్యాయమూర్తులు సుశిక్షితులై వాళ్ళు న్యాయకోవిదులున్న 50,000 మంది వరకు రాష్ట్రంలో న్యాయవాదులు ఉండి ఇంతమంది తగాదాలు తీర్చడానికి, ఈ వాద్యాలు చేయడానికి ఉన్నా కూడా, ఇంతమంది ఎక్స్పర్ట్స్ ఉన్నా కూడా కాదని కేవలం కొంతమంది ఉద్యోగుల చేతుల్లో ఈ మొత్తం వ్యవస్థనంతా తీసుకుపోయే అవకాశం ఉంది. ఉద్యోగులు అంటే రెవెన్యూ ఉద్యోగులు అంటే ఎవరు? అతను స్టేట్ గవర్నమెంట్ కి అనుగుణంగా పనిచేసే వ్యక్తి కాబట్టి మరి మిగతా విషయాలు మాట్లాడడానికి మా బార్ అసోసియేషన్ సెక్రటరీ ప్రెసిడెంట్ గారు వచ్చారు కాబట్టి ఈ చట్టం గురించి తర్వాత మాట్లాడతాం.
నా పేరు చింతపల్లి రాంబాబు అండి. విశాఖపట్నం న్యాయవాదుల సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను.
పద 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 ఏదైనా కూర్చో కూర్చో.
మరి ఇది ప్రజా వ్యతిరేక చట్టం. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 50,000 మంది పైగా న్యాయవాదులు ఈ రోజున రోడ్డు మీదకి వచ్చారు.
అంటే ఇక్కడ 12కి నేను బయలుదేరాను. ఇప్పుడు టైం ఎంత అయింది? 12:15. ఇంతకుముందు నేను అరగంట లేట్ అయినా ఆపేవారు ఫ్లైట్స్. ఇప్పుడు 10 నిమిషాలు లేట్ అయితే నాకు కొందరు మిత్రులు తయారయ్యారు.
ఎందుకంటే అక్కడ నేను సీక్రెట్ గా రేవంత్ రెడ్డి గారిని కలిసింది కూడా న్యూస్ లో వచ్చేసింది. ఎంత సీక్రెట్ గా మళ్ళీ రెండోసారి కేసీఆర్ గారిని కలిసింది న్యూస్ లో వచ్చింది. కానీ నేను ఇచ్చిన మాట తప్పకుండా పెద్దలు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, నిన్న చక్కగా మాట్లాడిన మిత్రులు ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు, సీనియర్ కౌన్సిల్ గారు, నేను మరలా మిమ్మల్ని కలుస్తాను. నిన్న రాత్రే మేము బిల్లు చెప్పాను కదా ప్రిపేర్ చేశాము. నాకు ఒక అబ్బాయి ఉన్నాడు దిలీప్ అని, రిట్ వేయండి బిల్లు కాదు అన్నాడు. దీని గురించి నేను రాత్రి చదివాను. ఇది మీరు రెడీనా?